ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకి 30 రోజులు అయితే ఫినిష్ అయిపోయి, అంటే ఈ రోజు మాత్రం స్పెషల్ ఏంటంటే ఇది వరకు రోజులాగా మాత్రం కాదనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు అంటే ఈ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అంటే 30 రోజు స్టార్ట్ చేసే ముందు ఇది వరకు ముందు రోజు అంటే 29వ రోజు కొద్దిగా చూపించేవాళ్ళు. కానీ ఈ రోజు మాత్రం ఏంటంటే 30 రోజు ఏది చూపించలేదు, 30 రోజే పూర్తిగా 30 రోజే చూపించేశాడు. అంటే 30 రోజు మార్నింగ్ 9 గంటల నుంచి నైట్ 12:30 దాకా అంటే 30 రోజుదే చూపించాడు. కానీ ఇది వరకు లాగా ఏంటంటే ఇది వరకు అన్ని వీడియోలు ఏంటంటే అంటే ఒక రోజు చూపించే ముందు ఆ ముందు రోజుది కొద్దిగా చూపించేవాడు. కానీ ఈ రోజే ఫస్ట్ టైం, ఎందుకంటే 1 మంత్ ఫినిష్ అయింది కాబట్టి అందుకేమో. ఇంకా 30 రోజు ఏం జరిగిందో ఇంకా ఆలస్యం చేయకుండా మన మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. భయ్యా, ఈ 30 రోజు అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నాగమణికంఠ గురించి చెప్పుకోవాలి. నాగమణికంఠ మీద ఆటంతా ఫోకస్ అయిపోతుంది. ఇంకా నాగమణికంఠ గురించి తలుచుకుంటే నవ్వు వస్తుంది. ఒక పక్క ఏంటంటే సైకోలా చేస్తాడు, ఇంకో పక్క ఏడు చేస్తాడు, ఇంకో పక్క అందరితో మంచిగాను మాట్లాడతాడు. అసలు ఏందో అర్థం కాదే బాబు, ఏం మనిషి ఏందో ఆ క్యారెక్టర్ ఏందో అసలు ఎవరికి అర్థం కాదు. ఇంకా ఈ 30 రోజు ఏంటంటే ఎక్కువ స్పెషల్. ఈ రోజు 3 గేమ్లు అయితే పెట్టారు. ఇంకా ఈ 3 గేముల్లో ఏంటంటే ఫస్ట్ గేమ్లో 2 టీములు ఓడిపోయినాయి. అంటే శక్తి టీము, కాంతార టీము, 2 టీములు ఓడిపోయినాయి. ఇంకా మిగతా 2 గేముల్లో ఏంటంటే మన నిఖిల్ అని టీము అంటే మన శక్తి టీమే గెలిచింది. కానీ మన నబీల్ అని కూడా కాస్త గెలవలేకపోయాడు. అందుకని అంత మాత్రం ఏంటంటే నబీల్ వేస్ట్ అని కాదు, ఆ గేమ్స్ అయ్యి ఇంకా ఆడుతూ ఉంటారు పోతూ ఉంటారు. అయ్యేం ఫిజికల్ ఫిట్నెస్ గేమ్స్ ఏం కాదు. ఏంటంటే అవి ఇంకా సాదా సీదా గేమ్లే, అంటే ఇటు మైండ్ పెట్టి మరి ఆడాలి. కాబట్టి నబీలే గెలుస్తాడని నిఖిలే గెలుస్తాడని రూల్ అయితే లేదు. ఇది ఏంటంటే అదొక ఫిజికల్ ఫిట్నెస్, పైగా ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్లు కరెక్ట్గా పెట్టి ఆడాలి. పైగా నేను నబీల నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి, 7997983704. ఇదంతా దేనికి చెప్తున్నానంటే అతనికి సపోర్ట్ చేద్దామని. ఇప్పుడు నిఖిల్ అని బాగా ఆడినా కూడా నిఖిల్ అన్న కూడా మనం సపోర్ట్ చేస్తాం, ఏమని చెప్పండి. కానీ ఏంటంటే ఈ వారం కొద్దిగా నబీల్ అన్న బాగా ఆడాడు కాబట్టి మనం నబీల్ అన్న సపోర్ట్ చేస్తున్నాం అంతేను. నిఖిల్ అన్న ఏంటంటే ఆ సోనియా వల్ల కాస్త గాడి తెప్పాడు, మళ్ళీ ఇప్పుడు లైన్లోకి వచ్చేస్తున్నాడు. పైగా ఓటింగ్ 30% నబీల్ అన్న పడితే 30% సేమ్ టు యాజ్ it గా మన నిఖిల్ అన్న కూడా పడింది. కాబట్టి నిఖిల్ అన్న కూడా ఎక్కడ తక్కువ ఏం కాదు. ఏంటంటే మనం ఎవరు బాగా ఆడితే వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తాం అంతే. తెలుగు కన్నడ అనేది అస్సలు మాత్రం లేదు. అంటే ఇలాంటి భాషా భేదాలు మాత్రం మనకు అస్సలు లేవు. ఇది ఎవరికి కూడా లేకుండా ఉంటేనే మంచిది అనమాట. అంటే ఎవరికి దయచేసి భాషా భేదాలు ఇది వద్దు. అంటే వాళ్ళు కన్నడ వాళ్ళని వీళ్ళు తెలుగు వాళ్ళని వద్దు అవన్నీ. ఏం తెలుగులో మాత్రం ఎక్కడి నుంచి పోయి కన్నడలో ఏళ్ళు లేరా? ఎన్నిసార్లు చెప్పాలి చెప్పండి, ఎన్నిసార్లు చెప్పుకోము మనం ఇలా. సరే, ఇంకా ఈ రోజు ఈ 3 గేమ్ల విషయాలకు వస్తే ఇంకా ఈ గేమ్స్ అన్నింటిలో మన కాంతార టీం వాళ్ళు అంటే మన కిర్రా సీత నబీల్ అన్న వాళ్ళ టీమే కాస్త ఓడిపోయారు. దానికి గాను ఏం చేశారంటే ఇంకా 3 లక్షలు వాళ్ళ గేమ్ నుంచి తీసేశారనమాట.
ఇంకంతే తప్పదు, ఇచ్చేయాల్సిందే. ఎందుకంటే గేమ్ ఓడిపోతే 1,50,000 గెలుస్తారు. అదేవిధంగా ఈ కాంతార టీం వాళ్ళు కూడా ఓడిపోయిన దానివల్ల ఏంటంటే వీళ్ళది మనీ సగం తీసేసుకుంటారు అనమాట. పైగా ఏంటంటే ఒక్కరొక్కరిని పీకేస్తుంటారు. అంటే ఈ ఫిజికల్ ఫిట్నెస్ గేమ్కి వాళ్ళు ఇంకా అర్హులు కారు ఈ వారం అంతా. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఆ ఛాన్స్ మళ్ళీ వచ్చేదాకా వీళ్ళు వెయిట్ చేయాల్సిందేను. ఇంకా ఈ రోజు విషయానికి వస్తే మార్నింగ్ 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా వీళ్ళు ఫస్ట్ ఒక్క గేమ్ అయితే పెట్టారు. ఈ 2 గంటల లోపల 12:45 పెట్టారు ఒక గేము. ఆ గేమ్లో ఏంటంటే ఇంకా ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దూకు మళ్ళీ ఒక 5 టైర్లు ఉంటాయి, 5 తేవాలి. మన నిఖిల్ మన విష్ణుప్రియ ఆడారు. ఇంకా దాంట్లో ఏంటంటే టైం కాస్త ఎక్కువ అయిపోయింది, అంటే 5 నిమిషాల కల్లా ఆ గేమ్ ఆడేది. దానివల్ల విష్ణుప్రియ ఆడలేకపోయింది. మన నిఖిల్ కూడా చకచక ఆడాడు, కానీ ఏంటంటే పాపం అతను కూడా టైంని సేవ్ చేయలేకపోయాడు. దానివల్ల ఏంటంటే ఇంకా గెలవలేకపోయాడు. ఇంకా ఇద్దరు ఈ గేమ్ని ఆడలేకపోయారు. ఇంకా ఇద్దరి అకౌంట్లోంచి డబ్బులు కట్ అయినాయి. ఇంకా లోపలికి వచ్చి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు ఇంకా ఆపలేకపోయారు. ఇంకా సెకండ్ గేమ్ 5:30 స్టార్ట్ అయింది మళ్ళీ. ఈ సెకండ్ గేమ్ ఏంటంటే ఇది అంటే ఒక పడవలాగా అనమాట. అంటే ఒక కర్ర పెట్టాడు, ఒక చెక్క ఒకటే, ఈ మూల ఒక తొట్టిలాగా పెట్టాడు. అంటే వీళ్ళు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి, ఇది తూగిపోద్ది తక్కిళ్ళలాగా. అంటే బరువు తక్కువ ఉన్న వాళ్ళు అయితే ఈ గేమ్ ఈజీగా ఆడచ్చు అనమాట. బాల్స్ ఎత్తుకుపోయి దాంట్లో వేసి మళ్ళీ రావాలి. అంటే వీళ్ళు ఇట్లా వచ్చే కొంది అవి ఇట్లా పైకి లేచిపోద్ది, ఆ బాల్ మళ్ళీ కింద పడిపోతాయి. అంటే కింద పడిపోకుండా ఆడాలన్నమాట. ఆ గేమ్ కూడా 8 నిమిషాలు మాత్రం టైం ఇచ్చాడు. ఇంకా ఈ రెండు క్లానుల వాళ్ళు అంటే ఈ రెండు టీంల వాళ్ళు ఆడారు. మన యష్మి నాగమణికంఠ ఆడారు. నాగమణికంఠ బాగా ఆడాడు, పర్లేదు. కానీ చివరిలో ఏంటంటే యష్మి కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా ఆడేసింది. పైగా <laughs> యష్మి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అంటే తను ఎక్కువ ఎక్కువ మాట్లాడేస్తుంది. ఎప్పుడైనా ఒకసారి గేమ్ అయితే బాగానే ఆడుతుంది, కానీ ఒక్కసారి గెలిచిందంటే మాత్రం అయ్యా బాబు పొగురు మామూలు చూపిదాక అబ్బబ్బా గర్వం భయంకర పట్టిపోయింది. ఇంకా నెక్స్ట్ గేమ్, ఇంకా ఈ నెక్స్ట్ గేమ్ ఇలాగే ఇంకా పోతానే ఉంది, పోస్ట్లో ఉంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ గేమ్ 9:45 స్టార్ట్ అయింది. మళ్ళీ ఈ గేమ్లో ఏంటంటే మళ్ళీ మన నబీలు మన ఓమాదిత్య ఇద్దరు ఇదే గేమ్ ఆడారు. ఈ గేమ్ ఏంటంటే ఇది ఒక స్పెషల్ గేమ్, సపరేట్ గేమ్. ఇదేంటంటే బాల్స్ వేయాలన్నమాట. ఇలా అంటే అటుపక్క ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్లో ఏంటంటే కింద ఒక వరుస పెట్టాడు అనమాట. కొన్ని కొన్ని ఏంటంటే సంచులో పెట్టాడు. కానీ ఏంటంటే ఈ టేబుల్ నుంచి ఆ టేబుల్ మీద చేయాలి. కానీ ఈ మధ్యలో ఏంటంటే ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ తిరుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని తప్పించుకుని మరి వేయాలి, అంటే కరెక్ట్గా దాని మీద పడి మరి పోవాలి. ఇంకా ఈ గేమ్ ఏంటంటే మన ఓం ఆదిత్యాన్ని గెలిచాడు, మన నబీల్ అని అయితే ఓడిపోయారు. ఇంకా అంత మాత్రాన ఏంటంటే అతను వేస్ట్ అని అతను దండగాని చాలా మంది అన్నారు. ఏంటంటే గేమ్ అనేటివి ఏంటంటే మైండ్ ఫోకస్ బట్టి ఆడాలి. కొంతమంది మైండ్ ఉన్నా కూడా అసలు ఆడలేరు, కానీ కొంతమంది చూడండి బలం లేకపోయినా సరే మైండ్ ఆడతారు అనమాట. కాబట్టి మనిషికి మైండ్ ముఖ్యం, బలం ఉంది కదా మనం ఏదంటే అది మాట్లాడుకోవచ్చు, ఏదంటే అది చేసేది అది కరెక్ట్ అది కాదు అది. ఎందుకంటే ఎంత బలవంతుడైనా సరే ఎవడైనా సరే మైండ్ పెట్టి ఆలోచన చేసి ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, ఆడాలి.
కాబట్టి ఇంక ఈ గేమ్ లో కూడా మన కాంతార టీం వాళ్ళు ఓడిపోయారు, మన నబీల్ అనే వాడినది మాత్రం ఏమైతే కాదు అది. ఇంకా ఇలాగే చూస్తూ చూస్తూ ఇంకా టైం 10:30 అయింది. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళని ఒక 8 మందిని అయితే ఆపారు, ఇంకా 7 మంది అయితే ఉన్నారు. పైగా నాగార్జున గారు ఒకటైతే చెప్పారు ఏంటంటే ఈ వారం అనమాట, ఈ వారం పగులు కూడా ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అంటే పగులు అన్నవచ్చు రాత్రి అనవచ్చు, ఎలిమినేషన్ ఎవరో ఒకరైతే అయిపోవచ్చు అని చెప్పారు. అది కాస్త ఎవరంటే నాకు తెలిసినంత వరకు విష్ణుప్రియ అన్న లేదా నాగమణికంఠనా లేదా నైనిక అన్న. నాగమణికంఠ అయితే పాడు, నైనిక కూడా పోయే ఛాన్సులు ఉన్నాయి. పైగా విష్ణుప్రియ కూడా ఓటింగ్ శాతం చాలా తక్కువ వచ్చింది. సరే ఇంకా చూస్తూ చూస్తుండగా టైం ఇంకా 11 అయిపోయింది, 12 అయిపోయింది. ఇంక ఇదే గేమ్ డిస్కషన్ అవుతుంది. ఇంకా లైవ్ కూడా చూశాను, మధ్య మధ్యలో సౌండ్లు వస్తున్నాయి అన్నమాట, పైన సౌండ్లు. అది ఏంటంటే అది మెట్రో సౌండ్ అదే, ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియో పక్కన ఉంటుంది అనమాట మెట్రో. మెట్రో గో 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 అని పోతానే ఉంటుంది. ఇంకా ఇంకా లైవ్ చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇంకా ఈ సర్వే లైన్ ఈ ఫిట్నెస్ గేమ్లో భాగంగా ఏమైందంటే ఇంకా దీని గురించి డిస్కషన్ అవుతుంది మొత్తం. సరే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.